తెలంగాణ ప్రజలకి ప్రస్తుతం వచ్చేసి మనం నారాయణపేట నియోజకవర్గమైనటువంటి కోయిల్కొండ మండలం ఇబ్రహీంపట్నంలో ఉన్నాం, అభంగపట్నంలో, సారీ, అభంగపట్నంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే బీఎస్పీ పార్టీలో పనిచేశారు. అలాగే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో, లోకల్ బాడీ ఎలక్షన్లో సర్పంచ్గా పోటీ చేసే అవకాశం కూడా ఉంది. అలాగే యువకులు ఎందుకు రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారు? ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నారా, లేక ఇంకేమైనా ప్రజల పట్ల సానుభూతి ఉండి వారు మిగతా రాజకీయ నాయకులు చేయట్లేదు, మేము యువకులు వచ్చి చేయాలని వాళ్ళు భావనతోటి రాజకీయాలకు వస్తున్నారా? ఇంకా విషయాలు ఏది అనేది తెలుసుకుందాం. నా నమస్తే అన్న రాజన్న గారు, ఎట్లా ఉందన్న మీరు మీ రాజకీయ ప్రస్థానం? ఎప్పటి నుంచి రాజకీయాల్లోకి వచ్చారు?
2019. 2019 నుంచి వెళ్ళి బొద్దుగల శ్రీనివాస్ అన్న ఆధ్వర్యంలో బీఎస్పీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటి నుండి ఒక బహుజన బడుగు బలహీన వర్గాల బాగుపడాలంటే ఒక బహుజన్ సమాజ్ పార్టీతో అభివృద్ధి చెందుతుందనే ఆలోచనతో బీఎస్పీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక బడుగు బలహీన వర్గాలకు సేవ చేయాలనే ఒక లక్ష్యంతో ఇప్పటి వరకు పనిచేసుకుంటూ వచ్చాను. ఇక ముందు కూడా నన్ను అభంగపట్నం ప్రజలు ఆశీర్వదిస్తే ఇక ముందు కూడా నేను మా గ్రామానికి కానీ మా మండలానికి కానీ ఇంకా అభివృద్ధి చేస్తూ వెళ్తుంటాను సార్.
అన్న, ఇప్పుడు మీరు చిన్న వయసులోనే ఎందుకు ఎలక్షన్లో పోటీ చేయాలనుకుంటున్నారు?
నేను చిన్న వయసులో అంటే ఇప్పటి వరకు ఉన్న రాజకీయ నాయకులు అంతా వారు ఏం చేసిండ్రో ఏం చేయలేరు, తర్వాత వాళ్ళు స్వార్థపరులు, వాళ్ళు దోచుకోవడానికే అగ్రవర్గాలన్నీ దోచుకోవడానికే రాజకీయాలు చేసిండ్రు తప్ప పేద ప్రజలకు ఎలాంటి రాజకీయాల వల్ల ఎలాంటి యూజ్ లేదు, పేద ప్రజలకు ఎలాంటి అవగాహన లేదు. అందువలన ఎవరన్నా ఒకరు ముందుకెళ్ళి మా బడుగు బలహీన వర్గాల కోసం ఎవరు ఆలోచించడం లేదు. మాలో ఉన్న నాయకులు అంతా ఒక అగ్రకుల చేతిలో చిక్కుకొని వాళ్ళకు చెప్పినట్టు వినడం జరుగుతుంది. అట్లా కాకుండా మేము మా యువకులు, మేము చదువుకున్న యువకులము అంతా ఏకమయ్యి మా యువత అంతా రాజకీయాల్లోకి వచ్చి పరిపాలించాలని అనుకుంటున్నాం సార్.
అన్న, ఇప్పుడు ప్రస్తుత రాజకీయాలు ఉన్నాయన్న, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంది, మీరు లోకల్ బాడీ ఎలక్షన్లో నిలబడాలనుకుంటున్నారు, ఎట్లా ఎదుర్కోగలరన్న అధికార పక్షం పార్టీని?
అధికార పక్షం పార్టీని తరపున అంటే వాళ్ళు కొనొచ్చు, ఓట్లను కొనొచ్చు, కానీ నేను తక్షణమే అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకొని ఒక నమ్మకంతో అరే నా ప్రజలు ఉన్నారు, నా ప్రజలకు నేను ఆసరాగా ఉంటానని, ముందు భవిష్యత్తులో యువత అవసరం వస్తుందని చెప్పేసి నా ధైర్యంతో ఉన్నా సార్ నేను.
నా ఇంకొకటి చూసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు స్కీమ్, ఆరు గ్యారెంటీలు అన్ని పెట్టి ఇప్పుడు ఆల్రెడీ రుణమాఫీ చేసింది, కొన్ని స్కీమ్లు కూడా అమలు అవుతున్నాయి. ప్రజలు వాటికి ఆకర్షితులు కావచ్చు కదా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి.
కావచ్చు, కానీ అన్నీ దోచుకుంటున్నారు సార్.
ఉమ్, ఉమ్,
ఇప్పటికైనా సరే ఒక దొరల గడిలో మనం ఉన్నాం కాబట్టి అన్ని దోచుక తింటున్నారు తప్ప పేద ప్రజలకు ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
గత 70 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పరిపాలించింది, అప్పుడు కూడా పేదలకు ఏం లేదు. ఇప్పుడు కూడా అధికారంలో కాంగ్రెస్ ఉంది, ఇప్పుడు కూడా పేదలకు ఏం లేదు. ఒక బడుగు బలహీన వర్గాలను ఒక ఓటర్లకు తప్ప ఎవరికి యూజ్ లేదు. ఒక బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, అణగారిన వర్గాలకు ఏది లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్ని అగ్రకులాలే దోచుకుంటున్నారు. ఇప్పుడు కూడా అగ్రకులాలే రాజకీయంలో ఉన్నారు.
ఉమ్.
వాళ్ళందరికీ కాదని చెప్పేసి నేను తక్షణమే పోటీ చేయాలనుకున్నానన్న. నా వర్గాలకు ధైర్యంగా ఉంటాను నేను.
అన్న ఇంకొకటి, మీరు రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారు. మీరు ఇప్పుడు ఏదైనా పార్టీ ఎంచుకోవచ్చు కదా. మీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, ఆ పార్టీలకు పోయి మీరు ప్రజా సేవలో పాల్గొనవచ్చు కదా, ప్రజాసేవలో. అధికార పక్షం ఉంది కాబట్టి.
నేను అట్లా పోదలుచుకోలేదు సార్.
ఉమ్,
నాకు అవగాహన ఉన్నప్పటికీ కూడా నేను ఒక బడుగు బలహీన వర్గాల కోసమే నేను కష్టపడుతున్నా.
ఉమ్,
ఇప్పటిదాకా కష్టపడ్డా, ఇప్పుడు కూడా కష్టపడతా. నేను ఒక బహుజన్ సమాజ్ పార్టీలో తప్ప వేరే ఇతర ఇతర పార్టీలకు వెళ్ళే అవకాశం నాకు లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను పోదలుచుకోలేను. ఇప్పటికైనా సరే ఎప్పటికైనా సరే బడుగు బలహీన వర్గాల కోసము మహనీయులు స్థాపించిన ఒక బీఎస్పీ కోసమే నేను పనిచేస్తా. ఎల్లవేళలాగా బీఎస్పీ తోడుగానే ఉంటా. ఇక ముందు కూడా నేను వేరే పార్టీలకు పోదలుచుకోలేదు సార్.
ఎందుకంటే ఇప్పుడు అధికార పక్షము కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మీకు లోకల్ బాడీ ఎలక్షన్లో మీరు గెలుపొందితే మీకు పనులు కూడా సులభంగా అవుతాయి. ఎందుకంటే ఫండ్ కూడా ఈజీగా వచ్చే అవకాశం ఉంటుందని నేను ఆ విధంగా అంటున్నాను.
ఫండు వస్తుందేమో సార్. ఇప్పుడు ఫండ్ వచ్చినంత మాత్రాన వాళ్ళ చేతిలో చిక్కుకొని వాళ్ళు కూర్చోంటే కూర్చొని, లేవంటే లేవు అనే అవకాశం మనకు రాకూడదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒకవేళ అదే అవకాశం మనకు వస్తే మనమే పరిపాలించవచ్చు.
ఉమ్,
ఒక గడిల చేతుల దగ్గరికి వెళ్ళకుండా, ఒక దొరల చేతుల కాడికి, ఒక దొర కాళ్ళ కాడికి వెళ్ళకుండా మన అవగాహన ఉంటే, మన చేతిలో రాజకీయం ఉంటే, మన చేతిలో అధికారం ఉంటే మనం ఏదైనా అభివృద్ధి చేయగలుగుతాం. ఇప్పుడు అతలో అధికారం పెట్టి మనం కావాలంటే ఏది కాలేదన్న.
ఉమ్. అన్న మీ ఊర్లో ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయి ఇప్పుడు? సమస్య.
చాలా ఉన్నాయి, డ్రైనేజీలు ఉన్నాయి, స్కూల్లో ఇబ్బందులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
స్కూల్లో ఇబ్బందులు వచ్చేసి డ్రైనేజీలు క్లీన్ లేవు.
ఉమ్,
ఇంకోటి అతరితర చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్.
ఉమ్.
అవిటిలో కూడా ఇప్పుడున్న అధికారంలో ఉన్న కాంగ్రెస్ కూడా పరిష్కరిస్తుంది, చూస్తున్నారు, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు, అన్నీ పరిష్కరిస్తున్నారు. తక్షణమే అవుతున్నాయి సార్ ఇప్పటికి కూడా.
అన్న మీరు ఏమన్నా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో పోటీ చేయాలనుకుంటే మీరు ఏమైనా పార్టీ తరపు పార్టీ ఏమైనా సపోర్ట్ చేస్తారా? మీరు ఇండిపెండెంట్గానే పోటీ చేస్తారా?
లేదు సార్, 100% తప్పకుండా నారాయణపేట బీఎస్పీ కాన్స్టిట్యున్సీ నుంచి మన నారాయణపేట ఎమ్మెల్యే అభ్యర్థి బొద్దుగల శ్రీనివాస్ అన్న మాకు 100% ఎల్లవేళలా మా వెనక ఉంటాడు, మాకు సపోర్ట్ చేస్తాడు.
ఉమ్,
తక్షణమే మేము ఇండిపెండెంట్ కాకుండా పార్టీ నుంచి కూడా మాకు సపోర్ట్ ఉంది సార్.
ఉమ్, ఉమ్.
పార్టీ నుంచి కూడా సపోర్ట్ చేస్తున్నాము.
ఓకే అన్న, మీరు అంటూ ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో పోటీ చేయాలనుకుంటున్నారు, ఓకే పోటీ చేస్తారు. గత ప్రభుత్వాలు ఏమన్నా చేసినాయి? గత ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి కదా, మీ ఊళ్ళో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశారా?
గత ప్రభుత్వం ఏం చేయలేదు.
ఉమ్,
గత ప్రభుత్వము 10 సంవత్సరాలు ఉంది అంతే తప్ప ఆ 10 సంవత్సరాలు మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ తప్ప మాకు ఎలాంటి అభివృద్ధి కాలేదు మా ఊర్లో.
ఉమ్, ఉమ్, ఈ 8 నెలలు ఏమైనా తేడా కనిపిస్తుందా?
ఈ 8 నెలల్లో తేడా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అటు ఇటు కొద్దిగా 10 సంవత్సరాల నుంచి ఏం లేకపోయినా సరే ఇప్పుడు కొద్దిగా అటు ఇటు నడుస్తుంది, నడిపిస్తున్నారు సార్.
కానీ ఇప్పుడు రుణమాఫీ 2 లక్షల వరకు అయింది కదా, మీ ఇంట్లో ఏమన్నా అయిందా ఈరోజు?
అవును సార్. మా ఇంట్లో ఏం కాలేదు సార్, మా ఇంట్లో ఇప్పటివరకు ఏం కాలేదు.
ఎంత ఉంది ఈరోజు?
మాకు భూమి ఏం లేదు సార్, ప్రజెంట్ భూమి లేదు.
భూమి లేదు. ఓకే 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 నా ఇప్పుడు మీరు లోకల్ బాడీ ఎలక్షన్లో నిలబడాలనుకుంటున్నారు. మీ యొక్క మేనిఫెస్టో ఏ అభివృద్ధి కార్యక్రమాల్లో పైన దృష్టి పెడతారు గెలుపొందిన తర్వాత?
తక్షణమే విద్య పైన మా అవగాహన, విద్య పైన చర్యలు తీసుకుంటాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్, ఉమ్,
మేమైనా సరే మా వెనక ఉన్న వాళ్ళు, మా ముందు ఉన్న వాళ్ళు అంతా ప్రైవేటు అనే ద్రోహణంలో ఉన్నారు. ఇప్పటికి కూడా ప్రైవేటు వైపే అడుగులేస్తున్నారు తప్ప గవర్నమెంట్ వైపు ఎవరు లేరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
గవర్నమెంట్ చెప్పే టీచర్లు విత్ ప్రైవేట్లో వేస్తున్నారు కానీ గవర్నమెంట్లో ఎక్కడ లేదు. మాకు గవర్నమెంట్కు పంపిస్తాము, మా వెనక ఉన్న వాళ్ళని ముందర ఉన్న వాళ్ళని గవర్నమెంట్కు పంపించి విద్య పైన ఫస్ట్ ఫోకస్ ఉంది సార్ మాకు.
ఓకే, విద్య ప్రజలకు ఏం చేస్తారు? ఇంకా ఊళ్ళో సమస్యలు ఏమేమి ఉంటాయి అవి?
ఊళ్ళో ప్రతి సమస్య పైన మేము ఖచ్చితంగా పరిష్కరిస్తాం సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రతి సమస్యను ముందుకు తీసుకెళ్తాము, ప్రతి సమస్య పైన మేము పోరాడతాము. మా వెనక మా యువకులు ఉన్నారు, మేమున్నాము, మా పెద్దలు ఉన్నారు.
ఓకే
దానిపైన మేము ఏ సమస్య ఉన్నా సరే సార్ మేము తక్షణమే దానిపైన చర్యలు తీసుకొని.
ఓకేనా. ఇప్పుడు మీరు గెలుపొందుతారు, బిఎస్ పార్టీ నుంచి నామినేషన్ చేసి గెలుపొందిన తర్వాత
ఓకే సార్, ఓకే సార్,
పార్టీ సపోర్ట్ ఉంటుంది, కానీ ఫండ్స్ అధికారంలో పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది, మీరు ఫండ్స్ని ఎట్లా తీసుకో రాగలుగుతారు?
అవును సార్, అవును సార్. తక్షణమే ఇప్పుడున్న పెద్దలు కానీ మేము కానీ దాన్ని సర్దుమని చేసుకొని ఇది మా పరిస్థితి, ఇది మా ఊర్లో ఇట్లా ఉంది, దాన్ని బట్టి మాకు ఇది కావాలి, ఇది లేదని చెప్పేసి తక్షణమే ఆమె దగ్గర మాట్లాడి తీసుకోవడం జరుగుతుంది సార్, వర్ణికా రెడ్డి దగ్గర గారు.
ఉమ్. అన్న, మీరు ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో ఈ గ్రామ ప్రజలకి మీరు ఇచ్చే సలహా ఏంటిది, సూచన?
ఓకే సార్. ఈ మన ప్రజలంతా ఒక అణగారిన వర్గాలు ఉన్న ప్రజలంతా దొరల దగ్గరికి వెళ్ళి ఓటు అమ్ముకోకుండా, నేను ఒక యువకునిగా ముందుకొస్తున్నా, నేను ఓటు అమ్ముకోకుండా మన ఓటు మనం వేసుకుంటే మనం అభివృద్ధి చెందుతాము. ఒక దొరల కాళ్ళ దగ్గర పోవాల్సిన అవసరం ఉండదు, ఏముండదు. మనం ఏమున్నా మన వర్గాలు ఉంటే మన వర్గాలకు పనికొస్తాము. దొరల దగ్గరికి ఎన్ని రోజులు అయినా ఒక దొరనే ఉంటారు తప్ప అక్కడ అణగారిన వర్గాలు ఎవరు ఉండరు. నాకు ఒక యువకుల అండ ఉంది, దాని తర్వాత పెద్దల అండ ఉంది. తక్షణమే మా గ్రామకు సేవ చేయాలని వేడుకుంటున్నాను.